కూరిమి కుమార జననము కోరిచి వివరించి కౌశికుడు రామునికి ఇంపారగనిటులనే పరహితకారుడు గంగావతరణ గాథను తెలుపన్. ఆ ఆ ఆ సగరుడేలే అయోధ్యమున్ సద్యశస్సు చేరి తరించి తరియిల్పజేయ తనను ప్రీతి వైదర్భి దుహితను పెండ్లియాడే కేశిని నామధేయ సత్కీర్తిగేయ. ఆ ఆ ఆ ఆ మేలునంద అరిష్టనేమికి దుహితను అద్భుతం వగు రూపమంద ప్రతిమను సుమతి నామమ్ముతో వెల్గు సుదతిని అంత ఛాయగా గొనెను సగర చక్రవర్తి. ఆ ఆగా. భక్తి సేవించు ఇద్దరు భార్యలున్నా సంతతింగాంచకుండెను ఆ సగరుడంత. సతులతోట్కొని హిమగిరిల్ సలుపతపము నెమ్మదిల్ భృగు ప్రస్రవణము చేరే. ఆ ఆ ఆ ఆ తపము సేయగ వర్ష శతము నిండా వచ్చే భృగుముని వరదుడై పలికెనిటులా కలుగునొక భార్యకున్ వంశకరుడు కలుగు వేరొక సతికి అరువది వేల సుతులు. ఆ ఆ ఆ ఆ భృగువరముల నొసగ సంప్రీతితోడా వరముగా కోరె కేశిని వంశకరుని అంత సుమతియు షష్టి సహస్ర సుతులా కోరే సగరుండు సతులతో చేరే పురము. ఆ ఆ ఆ కొంతకాలమున సగరు చింత తొలక కనియెను అసమంజు కేశిని మనసు పొంగా ఘనతనొక గర్భతుంబము కనియ సుమతి వరము కారణమున ఆసుపర్ను బగిని. ఆ ఆ ఆ ఆ వరఫలం మగు గర్భతుంబంబు నుండి పుట్టిరి అరువది వేల సుపుత్రులంతా కూర్మివారల ఘృతపూర్ణ కుంభతతుల నుంచి దాదులు ప్రీతితో పెల్చినారు. ఆ ఆ సంతతిగని సగరాధిపుడెంతయో ముదమంద పుత్రులెల్లరు మది నిశ్చింతన్ గనిరే సువిద్యల అంతముగని రూప యవ్వనాద్యులును అగుచున్. ఆ ఆ ఆ కన అసమంజుడెల్ల పసికందులదా సరయూజలమ్ములందున పడవైచి ముంచుచును దుష్టిని నవ్వుచునుండ వాని నిల్గని సగరుండు జ్యేష్ఠసుతు కార్యము సైపగరానిదౌట ఆతనిని బహిష్కరించే పరితప్తుడుగాక పురము వెల్వడన్. ఆ ఆ ఆ ఆ అనగా అసమంజుని కుమారుడు అంశుమంతుడు అధిక వీర్యుండు ప్రియవాది అయి మెలల్గా అంత సగరుడు అమోఘమైనట్టి మేటి అశ్వమేధయాగము చేయ అభిలషించే. ఏ ఏ ఆ ఆ ఆ ఆ.